Now, what does it mean to be a disciple?
ఇప్పుడు శిష్యుడు అంటే ఏంటి అర్థం?
Those early apostles who heard that the first time, they had no doubt in their mind as to what was meant by disciples,
ఎవరైతే ఆది అపోస్తలులు అప్పుడు విన్నారో శిష్యుడు అంటే ఏంటో అని వాళ్ళకి ఎటువంటి సందేహం లేదు.
because Jesus had explained it very clearly to them in Luke's Gospel in chapter 14.
ఎందుకంటే లూకా సువార్త 14వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో స్పష్టంగా వారికి దాన్ని వివరించారు.
In Luke 14, when Jesus saw a great multitude of people
లూకా సువార్త 14వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక గొప్ప జనసమూహాన్ని చూచినప్పుడు
coming along with him, we read in Luke 14 and verse 25, great multitudes were going along with Jesus,
14:25లో మనం చదువుతాము, ఆ జనసమూహము ఆయనతో కూడా వెళ్తున్నారు.
and he turned and said to them some of the hardest words that he ever spoke to anyone.
ఒక గొప్ప జనసమూహము ఆయనతో కూడా నడిచి వెళ్తున్నప్పుడు ఆయన వారి వైపు తిరిగి ఎప్పుడూ మాట్లాడని ఎన్నో కఠినమైన మాటలు వారితో చెప్పారు.
Now, most preachers and pastors, if they see a great crowd coming to listen to them, would never dream of speaking words like this.
అనేక మంది బోధకులు, పాస్టర్లు ఇంత గొప్ప జనసమూహము వచ్చి వాళ్ళ మాటలు వింటున్నప్పుడు ఇలాంటి మాటలు చెప్పటానికి కనీసం వాళ్ళు ఊహించుకోలేరు కూడా.
And there we see that Jesus was different.
యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో వ్యత్యాసంగా ఉన్నారని ఇక్కడ మనం చూడగలం.
He was not interested in the numbers.
ఆయన సంఖ్య పట్ల ఎటువంటి ఆసక్తి కలిగి లేడు.
Now, there are very few Christian preachers today who are not interested in numbers.
ఈనాడు మనం చూసినట్లయితే సంఖ్య పట్ల ఆసక్తి లేని క్రైస్తవ బోధకులు ఎంతో తక్కువ మంది ఉన్నారు.
And what you see in the subsequent verses till the end of Luke 14 is Jesus emphasizing quality.
ఆ తర్వాత వచనములను లూకా సువార్త 14వ అధ్యాయం చివరి దాకా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు నాణ్యత గురించి చెప్తూ ఉన్నారు.
He wanted disciples.
ఆయనకు శిష్యులు కావాలని కోరుకుంటున్నాడు.
And so he turns round and tells them, if any of you come to me and you don't hate your father, mother, wife, children, brothers and sisters, and even your own life, you cannot be my disciple.
ఆయన వారి తట్టు తిరిగి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
It's not that You can be a second level of disciple. You just cannot be a disciple.
అంటే అలా చేయకుండా ఉన్నట్లయితే నువ్వు ద్వితీయ శ్రేణి శిష్యుడిగా ఉండొచ్చు అనేది కాదు, అసలు నువ్వు శిష్యుడివే కానేరవు.
So here we see the first condition of discipleship.
శిష్యత్వం యొక్క మొదటి షరతును మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
The Bible says that we got to honor our father and mother. So what did Jesus mean when he said we got to hate?
Bible ఏం చెప్తుందంటే నీ తల్లిదండ్రులని సన్మానించమని, గౌరవించమని చెప్తుంది. మరి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నీ తల్లిదండ్రులు ద్వేషించమని చెప్తున్నాడు. దీనికి అర్థం ఏంటి?
It's a relative statement. Jesus used some strong language sometimes, like, if your right eye offends you, plug it out. If your right hand offends you, cut it off.
దీన్ని మనం చూసినట్లయితే ఇది ఒకదాంతో ఒకటి పోల్చి చెప్పిన భాష. కొన్నిసార్లు యేసుక్రీస్తు ప్రభువారు ఇలాంటి మాటలు చెప్పారు. నీ కుడి కన్ను అభ్యంతరపరిస్తే నీ కుడి కన్ను పెరికివేయము, నీ కుడి చేయి అభ్యంతరపరిచినట్లయితే నీ కుడి చేయి నరికివేయము. ఇలాంటి కఠినమైన భాషను ఆయన ఉపయోగించారు.
It's easier for a camel to go through the eye of a needle than for a rich man to enter God's kingdom.
ఒక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించటం కంటే ఒంటె సూది బెజ్జంలో ప్రవేశించటం ఎంతో సులభం.
If you don't eat my flesh and blood, you don't have eternal life.
నా రక్త మాంసములు మీరు తినకుండా ఉన్నట్లయితే మీకు నిత్య జీవము కలగదు.
Many strong words. The words that he spoke were spirit and life.
ఎంతో కఠినమైన మాటలు ఆయన మాట్లాడారు, కానీ ఆయన మాట్లాడిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి.
So what he meant here was that in comparison with our love for him,
కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలకు అర్థం ఏంటంటే, మనము ప్రభువుని ప్రేమించే విషయంలో దాంతో పోల్చి చూసినట్లయితే
our love for our earthly relatives and brothers and sisters should be darkness compared to light.
మనము మన భూ సంబంధమైన బంధువులను, అక్క చెల్లెళ్ళను ప్రేమించే విషయంలో ఒక వెలుగుతో పోల్చి చూసినట్లయితే అంధకారం వలె ఉంటుంది.
To use an illustration, if your love for your parents, wife, children, brothers, sisters is like the light of the stars, your love for Christ must be like the light of the sun.
దీన్ని మనం సాదృశ్య రూపకంగా చూసినట్లయితే నీ తల్లిదండ్రుల పట్ల, నీ భార్య పట్ల, నీ బంధువుల పట్ల, అక్క చెల్లెళ్ళ పట్ల నీకుండే ప్రేమ నక్షత్రపు వెలుగు వంటిదైతే, యేసుక్రీస్తు ప్రభు మీద నీకుండే ప్రేమ సూర్యుని వెలుగు లాంటిది.
And when the sun comes up, the stars, as it were, become dark. They are there,
సూర్యుని వెలుగు వచ్చినప్పుడు నక్షత్రపు వెలుగు అనేది అంధకారం వలె ఉంటుంది. ఆ వెలుగు అక్కడ ఉన్నా సరే అంధకారం వలె ఉంటుంది, కానీ చాలా చీకటిగా ఉంటుంది అక్కడ.
but it's dark. So that's what it means here. To hate means your love for your father and mother are almost invisible.
ఇక్కడ ద్వేషించటం అంటే అర్థం ఏంటంటే నీ తల్లిదండ్రుల మీద ఉండే ప్రేమ దాదాపుగా కనపడినట్లుగానే ఉంటుంది.
It's you love them, but in the light of your love for Christ, which is like the bright shining sun, that is almost like darkness.
ఎంతో ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్న సూర్యుని వెలుగుతో పోల్చి చూసినట్లయితే నీ తల్లిదండ్రులు ప్రేమిస్తావు, కానీ ఆ ప్రేమ కనపడినట్లుగానే ఉంటుంది,
It's like hatred, as it were.
అది ద్వేషించినట్లుగానే ఉంటుంది.
And it also means that we should not allow our relatives or brothers or sisters to hinder us from following whatever the Lord may call us to do.
ఇంకో విధంగా ఏంటంటే మన తల్లిదండ్రులు కానీ, మన సహోదరులు కానీ, సహోదరులు కానీ దేవుడు మనల్ని దేనికోసం అయితే పిలుస్తున్నాడో ఆ పిలుపుకి వాళ్ళు అడ్డుపడకూడదు, అభ్యంతరకరంగా ఉండకూడదు.
So the first condition of discipleship is a supreme love for Christ,
ఇక్కడ శిష్యత్వానికి మొట్టమొదటి షరతు ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువుని ఎంతో అమితంగా ప్రేమించటం.
where we love Christ more than our parents, more than our wives, more than our children,
తల్లిదండ్రుల కంటే, భార్య కంటే, పిల్లల కంటే మనము యేసుక్రీస్తు ప్రభువుని ఎక్కువగా ప్రేమించటం.
more than every brother and sister in our blood relationship or within the church, and our own life.
మన రక్త సంబంధులైన సహోదరి సహోదరులైనా సరే, సంఘంలో ఉన్న సహోదరి సహోదరులైనా సరే, మన సొంత ప్రాణము కంటే కూడా ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువుని ప్రేమించటం.
Now, would you say that missionary work and evangelism has brought Christians to this place? Every person who claims to be a born-again Christian,
సువార్త కానీ, మిషనరీ పని కానీ తిరిగి జన్మించిన క్రైస్తవుల్ని ఈ స్థానంలోనికి తీసుకువచ్చిందని మీరు అనుకుంటున్నారా?
would you say that he has come to this place? Have you yourself, if you claim to be a born-again Christian,
ఒకవేళ నీవు తిరిగి జన్మించిన క్రైస్తవుడు అని నువ్వు చెప్పుకుంటున్నట్లయితే నీవు ఈ స్థాయికి నువ్వు వచ్చావని నువ్వు అనుకుంటున్నావా?
come to this place where you can say you love Christ supremely more than anyone on this earth?
ఈ భూమి మీద మరెవరికంటే కూడా నేను యేసుక్రీస్తు ప్రభువుని సర్వోన్నతంగా ప్రేమిస్తున్నాను అని చెప్పే స్థాయికి నీవు వచ్చావని నువ్వు అనుకుంటున్నావా?
Well, in my observation of believers in many lands over this last half century,
ఈ అర్ధ శతాబ్దంలో అనేక ప్రాంతాల్లో నేను ఎంతోమంది విశ్వాసులను చూశాను. నేను గమనించింది ఏంటంటే
I don't find that to be true.
అది నిజము కాదని నేను చూశాను.
They've accepted Christ. They sing, "My sins are all forgiven and I'm on my way to heaven."
వారు క్రీస్తుని అంగీకరించారు, నా పాపములన్నీ క్షమించబడ్డాయి, నేను పరలోకానికి వెళ్తున్నానని వాళ్ళు చెప్తారు.
But they haven't become disciples.
కానీ వాళ్ళు శిష్యులుగా మారలేదు.